navratri అనేది శక్తిని ఆరాధించే హిందువుల పండుగ. మనం ఇప్పుడు ఈ నవరాత్రులు ఏ విధంగా జరుపుకోవాలి, ఈ నవరాత్రుల యొక్క విశిష్ట ఏమిటి అనేది తెలుసుకుందాము. ఇందులో దసరా పండుగలో భాగంగా తొమ్మిది రోజులు పండుగకు సంబంధించిన ఇతర వేడుకలు చక్కగా జరుగుతాయి. navratri అనే పదం శబ్దార్థ ప్రకారంగా సంస్కృతంలో తొమ్మిది రాత్రులు అని అర్థం. నవ అంటే తొమ్మిది, రాత్రి అంటే రాత్రులు అని అర్థం. ఈ తొమ్మిది రాత్రులు అంటే పది రోజులు తొమ్మిది రూపాలలో ఉన్న శక్తిని ఆరాధిస్తారు. దుర్గాదేవి చెడుపై మంచి జరగడానికి అవతారమెత్తిన మహిషాసుర మర్దినిని ఈ నవరాత్రులలో పూజిస్తారు. హిందువులలో ప్రధాన పండుగ విజయదశమి. దేశవ్యాప్తంగా ఈ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. దసరాగా పిలువబడే ఈ పర్వదినం ముందు తొమ్మిది రాత్రులు దేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శరన్నవరాత్రులలో అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కొక్క రూపంలో అలంకరించి పూజిస్తారు. తొలి మూడు రోజులు పార్వతీగా, తర్వాతి మూడు రోజులు లక్ష్మిగా, చివరి మూడు రోజులు సరస్వతి రూపాలలో ఆరాధిస్తారు. నవరాత్రులలో దేవిని పూజిస్తే పది జన్మ పాపాలు తొలగుతాయని, సకల కష్టాలు తొలగిపోయి అందరూ ఆనందంగా ఉంటారనేది ప్రగాఢ నమ్మకం. శరన్నవరాత్రులలో నవదుర్గల అలంకారంలో పరాశక్తి దర్శనమిస్తుంది. వీటిలో తొలి రోజు శైలపుత్రి. శైలపుత్రి దుర్గా అమ్మవారి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. నవరాత్రులలో మొదటి రోజైన ఆశ్వీయుజ శుక్ల పాడ్యమి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. శైలం అంటే కొండ. పర్వతమైన హిమవంతునికి జన్మించిన అమ్మవారు కాబట్టి ఈమెకు శైలపుత్రి అని పేరు వచ్చింది. సతి, భవాని, పార్వతి, హేమవతి అనే పేర్లు కూడా ఉన్నాయి ఈ అమ్మవారికి. శివుని భార్య గణపతి సుబ్రహ్మణ్యేశ్వరుల తల్లి అయిన పార్వతీదేవినే శైలపుత్రిగా కూడా వ్యవహరిస్తారు. ఈ అమ్మవారి తలపై చంద్రవంక ఉంటుంది. కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమలం ఉన్న ఈ అమ్మవారి వాహనం వృషభం. పేరులోనే కాక వాహనం ఆయుధంతో సహా సాక్షాత్తు పార్వతీదేవి అవతారమే శైలపుత్రి దుర్గ. మహిషాసురుని సంహరించేందుకు యుద్ధంలో మొదటి రోజు పరాశక్తి ఇలా పార్వతీదేవిగా వచ్చింది కాబట్టే నవరాత్రులలో మొదటి రోజు శైలపుత్రి దుర్గాదేవిని ఆరాధిస్తారు.
హిమవంతుడి కుమార్తె అయిన శైలపుత్రి తపస్సు ఆచరించిన తరువాత ఆమె శివుణ్ణి భర్తగా పొందింది. ఈ అమ్మవారిని పార్వతి అని పిలుస్తారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తులను కలిగిన ఈ శైలపుత్రి దుర్గాదేవి వృషభ వాహనంపై తిరుగుతుంది. పూర్వపు జన్మలో ఆమె దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి. తండ్రికి ఇష్టం లేకపోయినా నిత్య శివ కుటుంబిని అయిన అమ్మవారు శివుణ్ణి వివాహం చేసుకుంటుంది. ఆ కోపం మనసులో ఉన్న దక్షుడు పెద్ద యజ్ఞం తలపెట్టి శివుణ్ణి సతీదేవిని ఆహ్వానించడు. పుట్టింటిపై ప్రేమతో పిలవకపోయినా అక్కడికి వెళ్ళిన సతీదేవిని అవమానిస్తాడు దక్షుడు. నిరీశ్వర యజ్ఞం ఎప్పటికైనా నాశనమవ్వక తప్పదనే హెచ్చరికను లోకానికిస్తూ అవమాన భారంతో కాలిగోటితో అగ్నిని సృష్టించి అందులో దూకి తనువు చాలిస్తుంది సతీదేవి. తనను దాక్షాయిని పేరుతో కీర్తించవద్దని, అలా పిలిచినప్పుడు వెంటనే దక్షయజ్ఞ వినాశిని అని పిలవాలని శాసించి అంతర్ధానమవుతుంది. ఆ తరువాత తిరిగి శివుడిని వివాహం చేసుకునేందుకు మేనకా హిమవంతులకిచ్చిన మాట ప్రకారము వారికి కుమార్తెగా పార్వతీగా జన్మించింది అమ్మవారు. ఈమెనే హైమవతి, శైలజ, శైలపుత్రి అని రకరకాల పేర్లతో కీర్తిస్తారు భక్తులు. శివమహాపురాణం, దేవీ భాగవతం వంటి ఇతర పురాణాల్లోనూ సతీ పార్వతీదేవి కథలు మనం చూడవచ్చు. ఋతుచక్రానికి అధిష్టాన దేవత శైలపుత్రీదేవి. నందిపై కూర్చుని మూలాధార చక్రానికి తన ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది ఈ అమ్మవారు. లౌకికంగా తండ్రి హిమవంతుడి నుంచి భర్త శివుడును వెతుక్కుంటూ ప్రయాణించింది శైలపుత్రీదేవి. మూలాధార చక్రాన్ని జాగృత్యం చేస్తుంది ఈ అమ్మవారి ఉపాసన. అందుకే navratri పూజలు చేసేవారు యోగులు ఈ అమ్మవారిని ఉపాసించి మూలాధార చక్రంపై దృష్టి కేంద్రీకరించి ధ్యానిస్తారు. ఇలా మూలాధార చక్రాన్ని ధ్యానం చేయడం ఆధ్యాత్మిక మార్గంలో తొలిమెట్టుగా చెప్తుంటారు. ఇదే యోగ సాధనకు ప్రథమమైనది. శైలపుత్రీదేవి మూలాధార శక్తికి అధిష్టాన దేవత. శైలపుత్రీదేవి మూలాధార శక్తికి అధిష్టాన దేవత. ఎన్ని జన్మలకైనా శివకుటుంబిని కాబట్టి తన భర్త అయిన శివుణ్ణి వెదికి ధ్యానించి సొంతం చేసుకున్న ఈ అమ్మవారిని ఉపాసించడం ద్వారా తననే ఉన్న దైవాన్ని దర్శించవచ్చు అని చెప్తుంటారు. యోగపరంగా నవరాత్రులలోని మొదటి రాత్రి చాలా పవిత్రమైనది, కీలకమైనది. ఈ రాత్రి శైలపుత్రి దుర్గాదేవిని ధ్యానిస్తే ప్రకృతి స్వరూపిణి అయిన దుర్గాదేవిని చేరుకునేందుకు సులభంగా ఉంటుంది అని అంటారు. ఆశ్వయుజ శుక్ల పాడ్యమి రోజున ఈ అమ్మవారిని ధ్యానించడం ద్వారా మనం చేసే ఉపాసన సిద్ధిస్తుంది అని నమ్ముతారు.
యోగ మార్గంలో ఉన్నవారు ఇంకా ఉన్నత ఆధ్యాత్మిక అనుభూతుల్ని అందుకోవాలని కోరుకుంటారు. అలాంటప్పుడు మూలాధార చక్రానికి అధిష్టాన దేవతైన శైలపుత్రీ దేవిని ఉపాసిస్తే స్వస్వరూప జ్ఞానం పొంది ఆధ్యాత్మికంగా ఉన్నత స్థానాలకు చేరవచ్చు. శైలపుత్రి దుర్గాదేవి అచ్చంగా పార్వతీదేవి. శివమహాపురాణం ప్రకారం ఈ భూమి అంతా శైలపుత్రీదేవిలోనే నిబిడీకృతమై ఉంది. ఈ సృష్టిలోని ప్రకృతి అంతా ఆమె శరీరంలోనే ఉంది. శైలపుత్రీదేవిది పృథ్వీతత్వం, సందర్భశుద్ధి అయిన గుణం, గ్రహణ భేద శక్తులతో ప్రకాశిస్తుంది.
అమ్మవారికి ఈ రోజున కట్టె పొంగలిని నైవేద్యంగా సమర్పిస్తారు.
ఇప్పటి వరకు ఈ యొక్క అమ్మవారి కథను తెలుసుకుందాం కదా. ఇప్పుడు ఒక్క శ్లోకాన్ని ధ్యానం చేసుకుందాం. వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. దీని అర్థం ఏంటంటే, వృషభాన్ని అధిరోహించి కిరీటంలో చంద్రవంకను ధరించి యశస్సు కలిగి భక్తుల మనవాంఛలను తీర్చే మాత శైలపుత్రి దుర్గాదేవికి నా నమస్కారాన్ని అర్పిస్తున్నాను అని అర్థం. ఈరోజు శైలపుత్రి అమ్మవారి కథను తెలుసుకున్నాం కదా. అలాగే ఈ నవరాత్రులలో నవదుర్గా కథలను తెలుసుకొని చక్కగా అమ్మవారిని పూజించుకొని అందరూ సుఖశాంతులతో ఉండాలని అమ్మవారిని కోరుకుందాము. ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో కథలను, గ్రంథాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని సహకరిస్తారని నమ్ముతున్నాను. ధన్యవాదాలు.